చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత దాదాపు నేను సీఎం గారి దగ్గర పనిచేస్తున్నప్పుడు కూడా ఎప్పుడు ఈ వేదిక కనీసం సార్ వెనక్కి కూడా కూర్చోలేదు నేను అన్నాడు, ఈనాడు కూర్చోలేదు. మొట్టమొదటిసారిగా వేదిక ఎక్కాను. నాకు ఎక్కాలని అనిపించింది యాక్చువల్గా, నన్ను ఆహ్వానించారు కూడా. రెండింటికి నాకు చాలా సంతోషం నిజంగా. Because వేదిక ఎక్కి ప్రసంగించాల్సిన సమయం ఆసన్నమైందని అనుకుంటున్నప్పుడే నా మనసులో భావాన్ని జూలూరి గారు, కేటీఆర్ గారు గ్రహించినట్టు నన్ను పిలిచారు. బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో, తెలంగాణ చరిత్రలో తెలంగాణ తొలిదశ ఉద్యమాన్ని, మలిదశ ఉద్యమాన్ని నడిపించినటువంటి ఇద్దరు గొప్ప వ్యక్తుల దగ్గర ఒక చోట పిఆర్ఓగా, ఇంకో చోట సిపిఆర్ఓగా పనిచేసిన ఒక ఏకైక వ్యక్తిని నేనే అనుకుంటున్నాను. నేను గవర్నర్ గారి దగ్గర పనిచేసిన సంగతి పక్కన పెట్టి ఇద్దరి దగ్గర క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్న రోజుల్లో, తొలిదశ ఉద్యమంలో అప్పుడే నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతున్న రోజుల్లో క్లోజ్గా అబ్జర్వ్ చేశాను. ఆ తర్వాత నేను మర్రి చెన్నారెడ్డి హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నప్పటి నుంచి ఈ దీక్షా దివస్ ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత అనిపించింది ఏంటంటే, తెలంగాణ వచ్చిన తర్వాత ఏం కాబోతున్నది అని మనసులో పీకుతుండేదన్నమాట. ఈ క్యాబినెట్ రెజల్యూషన్ ఇవన్నీ అంత అయిన తర్వాత ఒకసారి తాజ్ కృష్ణ హోటల్లో కేసీఆర్ గారు ఒక బ్రహ్మాండమైన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతారు. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన, ఇంకప్పటికి తెలంగాణ అనౌన్స్మెంట్ రాలేదు, బట్ తెలంగాణ సుదూరంలో, అంటే కంటికి దగ్గరే కానీ కాలికి దగ్గర కాదన్న దూరంలో ఉందన్నమాట అది. అద్భుతంగా ఒక గంట సేపు మాట్లాడిన తర్వాత ప్రశ్నల పరంపరలో నా ప్రశ్న కూడా ఒకటి వస్తే, అంటే ఆ నా ప్రశ్నకు జవాబిస్తూ ఆయన పలికిన తొలి పలుకుల తర్వాత అనిపించింది, బహుశా ఇలాంటి వ్యక్తి దగ్గర పనిచేసే అవకాశం నాకు వస్తుందా అనుకున్నాను. మరి వచ్చింది. నాకు వారితోటి ముఖ్యమంత్రిగా కాకముందు బహుశా మూడు నాలుగు సార్లే కలిసి ఉంటాను నేను. అయినా పిలిచారు. వారి దగ్గర చేరిన next day seventeenth June two thousand fourteen ఉదయం పదింటి నుంచి రాత్రి పదింటి వరకు సుదూరంలో వారికి తెలిసిన ఒక స్నేహితుడి ఇంట్లో అన్ని గంటలు కూర్చొని ఆయన మొత్తం వారి విజన్ అంతా మా ముందర, మా కళ్ళ ముందర పెట్టారు. ఆ రోజు చీఫ్ సెక్రటరీ గారు, వారి అడ్వైజర్స్, వాళ్ళు వీళ్ళతో పాటు నేను కూడా ఉండే అవకాశం నాకు లభించింది. దేశపతి శ్రీనివాస్ గారు ఉన్నారు వేళ. ఆ విజన్ మొత్తం నేను నోట్ చేసుకున్నాను. మొత్తం ఒక యాభై పేజీలు అది ఇప్పటికీ నా దగ్గర ఉంది అది. ఆ విజన్ ఆయన ఆయన ఒక అష్టావధానం లాంటి వారు. అంటే చెప్పింది పూర్తిగా లాస్ట్ అరగంట మొత్తం అవధానులు ఏ విధంగా అయితే ధారణ చేస్తారో మొత్తం ధారణ చేసేవాడు. బహుశా అరుదైనటువంటి కళ ఆయనలోనే ఉంది, ఎవరిలో లేదనుకుంటాను నేను అనుకోవటం. అంటే రాజకీయాలలో ఇంత గొప్పగా చెప్పిన దాన్ని అవధాన ప్రక్రియలో చేసినటువంటి ఏకైక వ్యక్తి కేసీఆర్ గారి అయి ఉండాలి.
అలా ఆనాటి నుంచి డిసెంబర్ థర్డ్ ప్రగతి భవన్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు తెలంగాణ ప్రజలకు, తెలంగాణకు, మనకు brs party ఓడిపోయిన తర్వాత వారు కారెక్కి వెళ్ళిపోయేంత వరకు కూడా నేను క్లోజ్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళు నేను ఒకడిని. అలా ఏడాదికి, మూడేళ్లకి, ఐదేళ్లకి, తర్వాత తొమ్మిదిన్నర ఏళ్ళకి వర్షం బట్టి ఈ జూలూరి గౌరీశంకర్ అని ఆ పుస్తకాల దాహం ఆయనకి. ఇందాక నేను చెప్తే ఆయన రాశాడంటున్నారు, కానీ ఆయన చెప్పినా నేను రాశాను. ఆ దాహం ఎట్లాడిదంటే రాయి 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 అంటాడు. ఇచ్చిన తర్వాత, పబ్లిష్ చేసిన తర్వాత, ముందు అర్జెంటుగా ఫోటో అయిపోయిన తర్వాత కేసరి గారి తర్వాత కొన్నాళ్ళు కాముగా ఉండేవాడు. మాకు ఇద్దరు పంచాయతీ వచ్చేది, ఇది మార్కెట్ చేయాలి, మనం చేయలేకపోతున్నాం అని. బహుశా ఇప్పటికైనా మార్కెట్ అంటే అమ్ముకోవడం కాదు అక్కడ. It is not sale, it is not commercial. How to reach these books to the people, we have not done it. నేను పద్దెనిమిది సంవత్సరాలు ప్రొఫెషనల్ లైబ్రరీని పనిచేశాను. నేను ఒక సాధారణ లైబ్రరీగా రెండు వందల ముప్పై రూపాయల ఉద్యోగంలో చేరి భగవంతుడి దయ వల్ల, భగవంతుడి నమ్మని కేటీఆర్ గారు కూడా చెప్తున్నాను, భగవంతుడి దయ వల్ల మీలాంటి తెలిసిన వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల సిపిఆర్ స్థాయికి ఎదిగాను. కారణం పుస్తకాలు. నేను లైబ్రరీగా ఉంటే పుస్తకాలు చదువుకోవటం వల్లనే అలా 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 ఎదగలిగాం. రేపు తెలంగాణ భవన్లో కనుక చక్కటి లైబ్రరీ ఏర్పాటు చేసి కేవలం మన తెలంగాణ చరిత్రతో పాటు ఇంకా దేశ విదేశాల చరిత్రలు, వీటి రిఫరెన్స్ కోసం వేరే పుస్తకాలు కూడా పెట్టి కనుక చేయగలిగితే మంచి లైబ్రరీతోటి మంచి రిఫరెన్స్ డాక్యుమెంటేషను ఖర్చు అయినా సరే బస్ అంత అంత అద్భుతమైన ప్రక్రియ ఉంటే ఇంకోటి ఉండదు. ఈ సభాముఖంగా నా దగ్గర సుమారు ఐదు వేల పుస్తకాలు, కార్ల్ మార్క్స్ డయలెక్టికల్ మెటీరియల్ దగ్గర నుంచి మన సనాతన ధర్మం వరకు, హిందూయిజం మీద, భారత భాగవత రామాయణాల మీద, కార్ల్ మార్క్స్ క్యాపిటల్ దగ్గర నుంచి పుచ్చలపల్లి సుందరయ్య గారి జీవిత చరిత్రల దగ్గర నుంచి దేవి భాగవతం లాంటి ఎన్నెన్నో పుస్తకాలు ఉన్నాయి. ఆ ఐదు వేల పుస్తకాలు ఈ తెలంగాణ ఆఫీస్కు డొనేట్ చేస్తున్నట్టు ఇక్కడ ప్రకటిస్తున్నాను. ఏ క్షణంలో కేటీఆర్ గారు నన్ను ఆ పుస్తకాలు ఏమని అడిగితే ఒకటే ఏంటంటే నేను నిచ్చెనెక్కి తీసుకులేను కాబట్టి వారి మనుషుల్ని పంపించి తీసుకుని వెళ్ళిపోవాలి. ఒక పది పన్నెండు మా అబ్బాయి ఏమైనా కావాలంటే వాడికి ఇస్తాను నేను. పుస్తకాలు మించింది ఇంకోటి లేదు. అయితే ఇవాళ డిజిటల్ వచ్చింది, ఇందాక మేము చాలాసేపు మాట్లాడుకున్నాం, చాట్ జీపీటీ ఇవన్నీ వచ్చినాయి. ఎన్ని వచ్చినా కానీ ఆ ప్రింట్ మీడియాలో చదువుతున్నటువంటి ఆనందం ఉండదు, నిజంగా ఉండదు. డాక్టర్ భాస్కర్రావు గారని centre for media studies chairman, ఆయన స్టడీ చేసి రాసింది ఏంటంటే ఇన్ని డిజిటల్ మీడియాలు వచ్చినప్పటికీ కూడా న్యూస్ ప్రింట్ పేపర్ల యొక్క ప్రభావం తగ్గలేదని చెప్తుండేవాడు. కాబట్టి వాళ్ళు మంచి సుదినం ఇవాళ.
చాంద్రమానం ప్రకారం మంచి రోజు కాదో నాకు తెలియదు, సూర్యమానం ప్రకారం మంచి రోజు కాదో తెలియదు. కానీ ఒక మహనీయుడు తెలంగాణ ఉద్యమం కోసం దీక్షా దివస్ ప్రారంభించి తెలంగాణను సాధించినటువంటి ఆ నేపథ్యంలో ఇవాళ తెలంగాణ చరిత్ర గురించి ఆ తదనంతరం పది సంవత్సరాలలో ప్రపంచంలో ఏ నలుమూలలా ఎక్కడా జరగని ప్రగతి సాధించిన ఈ తెలంగాణ గురించిన ఇన్ని పుస్తకాలు ఒకే చోట లభించేట్లు చేసినటువంటి కేటీఆర్ గారికి, జూలూరి గౌరీశంకర్కి. జూలూరి గౌరీశంకరు అనుకున్న మాట ఇంతటితో ఆపొద్దు, రన్నింగ్ చేయాలి. రన్నింగ్ చేసుకుంటూ వాటిని సాధించడం, లైబ్రరీ ఏర్పాటు అయ్యేంత వరకు దాన్ని ఏమంటే ఉండే ప్రయత్నం చేయటం చేయాలని, మనం విజయ పదాన్ని నడవాలని కోరుకుంటూ సెలవు. నా జర్నలిస్ట్ మిత్రులు మరోసారి అభివాదం.